అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ tomatorasam. ఎంతో టేస్టీ అయిన నోటి కమ్మగా ఉన్న ఈ tomatorasam ఎలా పెట్టాలనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోతున్నాను. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకు కూడా ఈ రసం తింటే చాలా బాగుంటుంది, వేగంగా మనకి ఉపశమనం కలుగుతుంది. అయితే ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటిపట్లాడిన తర్వాత మెంతులు వేసుకోవాలి. అలాగే జీలకర్ర. ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర half half tea spoon, half tea spoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మూడు చక్కగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయి పైన పొట్టు తీసేసి బాగా దంచి ఇందులో వేసుకోవాలండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిర్చి, ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని పోపునంతటి కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టొమాటోని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఆ ప్యూరీని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు టొమాటో ప్యూరీ వేసుకున్నాక పోపుని అంతటిని టొమాటో ప్యూరీని కూడా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని దాని రసాన్ని ఇందులో వేసుకున్నాను. చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం చిక్కగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కొత్తిమీరని సన్నంగా తరిగి వేసుకున్నాను.
వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు టొమాటో గుజ్జు అలాగే చింతపండు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి దీన్ని బాగా దగ్గరగా వచ్చే వరకు మరగనివ్వాలి. టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మరి మళ్ళీ కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసుకుని మూత పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. టొమాటో రసం మరగడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు దానిపైన మూత తీసేసి మూత లేకుండా మీడియం ఫ్లేమ్లో మరి కాసేపు మరొక 5 నిమిషాల పాటు దీన్ని మరిగించుకోవాలి. ఈ టొమాటో రసము మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు మరగనిస్తే టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మిరియాల పౌడర్ వేసుకున్నాను. ఒక 7 నుంచి 8 మిరియాలు తీసుకొని దాన్ని పౌడర్ కింద కొట్టి వేసుకున్నాను. మిరియాలు వేసాం కాబట్టి టొమాటో రసం మంచి టేస్టీగా ఘాటుగా ఉంటుంది. జ్వరం, దగ్గు, జలుబు ఉన్నవాళ్ళు ఇది తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవారంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.